Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ సజ్జ రొట్టె ఇంకా ఉల్లిపాయ కారం చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో ఇక్కడ మేము ఆనియన్స్ తీసుకుంటున్నాం తగినంత క్వాంటిటీ బట్టి. సో వీటిని మంచిగా కడిగి కట్ చేసి మిక్సీలో వేసుకుందాం. తర్వాత ఇందులోనే మేము కారం తీసుకుంటున్నాం. సో మీకు ఎంత కావాలంటే ఎంత వేసుకోవచ్చు. ఎక్కువ ఘాటుగా కావాలంటే కొంచెం ఎక్కువ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. క్వాంటిటీ బట్టే సాల్ట్ కూడా వేసుకోవాలి. సో తర్వాత వీటిని కచ్చా పచ్చగా పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇది మంచి ఫ్రై ఆయిల్ మంచిగా వేడెక్కాక దీంట్లోనే రెడ్ చిల్లీ వేసుకుందాం. తర్వాత ఇందులోనే తాలింపు దినుసులు కూడా వేసేసి తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులో మళ్ళీ జీలకర్ర కూడా వేయాలి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్నాక ఇవి మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది దీంట్లోనే వేసేయాలి. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మంచిగా చల్లారాక గిన్నెలోకి తీసుకుంటే అంతే, మన వేడి వేడిగా ఇంకా కారం కారంగా మన onion red chilli pickle ready. ఇది అన్నంలోకి కూడా బాగానే ఉంటుంది, చపాతీలకు తినొచ్చు, ఇంకా దోశ మీద కూడా స్ప్రెడ్ చేసుకొని తినొచ్చు. ఇంకా మేము ఇప్పుడు వాటర్ బాయిల్ చేస్తున్నాం, అన్నం చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మనం పిండి కలపాలి కదా. సో వాటర్ బాగా బబుల్స్ వచ్చే వరకు మంచిగా బాయిల్ అవ్వాలి. సో నెక్స్ట్ ఇక్కడ మేము పిండి తీసుకుంటున్నాం, అదే సజ్జ సజ్జ పిండి. సో దీన్ని మంచిగా జల్లెడ పెట్టుకోవాలి, దాంట్లో ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. మంచిగా ఫైన్ పౌడర్ లాగా వస్తుంది అనమాట. సో దీంట్లోనే మనకి తగినంత ఉప్పు వేసుకొని మనం ఇందాక వేడివేడిగా కాల్చుకున్నాం కదా వాటరు, అవి దీంట్లో వేసుకొని మంచిగా కలపాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మరీ ఎక్కువ వాటర్ ఉండొద్దు, మరీ తక్కువ వాటర్ ఉండొద్దు. మంచిగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. తర్వాత ఇది ఇలా అవుతుంది అనమాట. మనం మంచిగా మంచిగా పిసికి మంచిగా చేస్తే ఇలా అవుతుంది. సో మరి నెక్స్ట్ మనం వచ్చేసి ప్యాన్ పెట్టుకుందాం. సో నెక్స్ట్ మనం ఇక్కడ మనం చపాతీ చేస్తాం కదా, దాని మీద కొంచెం పౌడర్ జల్లి, అదే మన పిండి ఏదైతే ఉందో ఆ పౌడర్ జల్లి, ఇంకా డో ఏదైతే ఉందో ఇంత సైజులో ఉంటే చాలు. వీటిని మా మమ్మీ చేసేలాగా చేయాలి. మంచిగా మనం చేత్తోనే ఒత్తితే చాలా బాగా వస్తుంది సన్నగా.
చేత్తోని ఇలా అనుకుంటూ రౌండ్ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. సో ఇవి పెద్దవి కావాలంటే ఇంకా పెద్దవి కావాలంటే చేసుకోవచ్చు. మిగిలిన అయితే మాది ఇంత ఇది కాబట్టి దీని మీద చేసుకుంటున్నాం. వీటిని ఇలా మంచిగా ఒత్తుకోవాలి. ఇది పెన్నం మంచిగా వేడెక్కాక ఇది పెన్నం మీద వేసేయాలి. కింద మంచిగా కాలాక దీని మీద వాటర్ ఏదైతే ఉంటుందో ఒక క్లాత్ తీసుకోవాలన్నమాట. ఆ క్లాత్కి వాటర్ అంటించి దాని మీద ఊరికే అలా అన్నట్టుగా అలా అన్నట్టు తిప్పేయాలి. మళ్ళీ తిప్పేసి దాన్ని వీటిని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై ఫ్రై చేయాలన్నమాట. అదే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇలా రావాలి. అంతేనండి, మన చపాతీ రెడీ, ఉల్లిగడ్డ కారం కూడా రెడీ. ఇలానే ఇలానే ఇంట్లోనే చేసుకోవచ్చు మంచిగా. సో ఒకసారి ట్రై చేయండి. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.